ప్రజావాణి ద్వారా స్వీకరించిన ఫిర్యాదులను వెంటనే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అధికారులను ఆదేశించారు. రెవెన్యూ శాఖతో పాటు అన్ని శాఖల అధికారులు ప్రజావాణి దరఖాస్తుల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి సారించాలని చెప్పారు. ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా సోమవారం ఆమె జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో కలెక్టర్ ఇలా త్రిపాఠి ప్రజల వద్ద నుండి ఫిర్యాదులు స్వీకరించారు. అనంతరం వివిధ అంశాలపై జిల్లా కలెక్టర్ జిల్లా అధికారులతో సమ్మిళిత సమావేశం నిర్వహించి సమీక్షించారు. ఇందిరమ్మ ఇండ్ల డేటా ఎంట్రీలో ఎలాంటి తప్పు లేకుండా చర్యలు తీసుకోవాలన్నారు. కొన్ని ప్రైవేటు పాఠశాలల్లో 3% అనాథలకు రిజర్వేషన్ అమలు చేయడం లేదని తమ దృష్టికి వచ్చిందని, అలాంటి వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మహిళా ప్రాంగణం, మహిళా క్యాంటీన్ ఏర్పాటు, వైద్య ఆరోగ్య శాఖ తదితర అంశాలపై సమీక్ష నిర్వహించారు. Miryalaguda sub collector Narayana Amit, DRO Amarender, special collector Nataraj, RDO Y Ashok Reddy, జిల్లా అధికారులు ప్రజల వద్ద నుండి ఫిర్యాదులు స్వీకరించారు. కాగా ఈ సోమవారం 87 మంది ఫిర్యాదుదారులు వారి ఫిర్యాదులను సమర్పించారు.
ఈరోజు 35వ వార్డులో ఉన్న సమస్యల గురించి, అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్న ప్రధాన సమస్య, ఎవరైనా చనిపోతే అక్కడ పీనియలు వేసుకోవడానికి కిరాయి ఇళ్ళల్లో ఉన్న ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మా 35వ వార్డులో పద్మనగర్లో వేలాది మంది కార్మికులు ఎక్కడెక్కడి నుంచి వచ్చి బతుకుదెరువు కోసం అక్కడ ఎన్నో ఏళ్ళ నుంచి జీవనం సాగిస్తున్నారు. వారు ఎవరైనా అనారోగ్యంతో చనిపోతే ఈ యొక్క 10 రోజుల కార్యక్రమాలు చేయడానికి కానీ, ఒక చనిపోయిన బాడీని ఇంట్లో వేసుకోవడానికి కానీ అక్కడ ఇంటి ఓనర్లు కొంత ఇబ్బంది గల పరిస్థితి ఎదురవుతుంది. ఆ సమస్యను దృష్టిలో పెట్టుకొని చాలా ఏళ్ళ నుంచి ఈ సమస్యను పరిష్కారం చేయాలని గతంలో మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్కు వచ్చిన మన ప్రియతమ మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఈ సమస్యని విన్నవించుకోవడం జరిగింది. ఈ యొక్క సమస్యకు పరిష్కారం ఒక 200 గజాల జాగా ఇచ్చి ఒక స్థలం కేటాయించి భవన నిర్మాణం చేస్తే ఈ 10 రోజుల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ప్రజలకు సవలతుగా ఉంటుందని నా యొక్క విజ్ఞప్తి. ఈ యొక్క విషయాన్ని ఈరోజు కలెక్టర్ దృష్టికి, గ్రీవెన్స్ డే నాడు కలెక్టర్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఈ యొక్క సమస్యను తీవ్రంగా ఉంది, ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్న ఈ సమస్యను పరిష్కారం చేయవలసింది కదా కలెక్టర్ గారిని విన్నవించుకోవడం జరిగింది. ఈ యొక్క సమస్యను తక్షణమే పరిష్కారం చేసి ప్రజల మనసులో ఉన్న ఈ యొక్క దీర్ఘకాలిక సమస్యని తక్షణమే పరిష్కారం చేసి అందరికీ ఎంతోమంది మనోభావాలకు గురి అవుతూ చనిపోతే ఎక్కడ వేయాలి, ఏ రకంగా వేయాలని ఎక్కడెక్కడి నుంచి వచ్చిన ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్యని పరిష్కారం చేసి ప్రభుత్వం వాళ్ళ యొక్క మేలు ప్రజలకు మేలు చేయాలని మేము కోరుతున్నాం. అందులో భాగంగా మా వార్డు యొక్క డెవలప్మెంట్ గురించి కూడా కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీని యొక్క మా వార్డు యొక్క సమస్యలను కూడా విన్నవించుకోవడం జరిగింది. మా వార్డులో సీసీ రోడ్లు లేవు, అనేక సమస్యలు సీసీ రోడ్డు లేక ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతారు. హనుమాన్ నగర్ కానీ, పద్మనగర్ కానీ, శివరావు నగర్ కానీ, అక్కడ సిసి రోడ్డు లేక ప్రజలు ఇబ్బంది పడి, మురికి కాలువలు లేక ప్రజలు రోడ్డు మీదకి నీళ్లు రావడం జరిగింది. మా యొక్క పద్మనగర్లో మహేంద్ర ఆయిల్ మిల్క్ అయి ఎన్నో ఏళ్ళ నుంచి మురికి నీళ్లు బయటికి పోతుంది. అక్కడ దోమలతో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్యని తక్షణమే పరిష్కారం చేయాలని కలెక్టర్ గారు విన్నవించడం జరిగింది. తక్షణమే పరిష్కారం చేయాలని, మా యొక్క 35వ వార్డుకు డెవలప్మెంట్ సహకరించాలని కోరుకుంటున్నాం.
యాదాద్రి థర్మల్ ప్లాంట్ కొరకు జీవనోపాధి కోల్పోయిన గిరిజన రైతులం ఈరోజు మన నల్గొండ జిల్లా కలెక్టర్ గారికి ఉద్యోగ అవకాశాల కోసం విన్నపం ఇవ్వడానికి వచ్చినాం. రైతులందరం దయచేసి గత ప్రభుత్వంలో యాదాద్రి థర్మల్ ప్లాంట్ శంకుస్థాపనకు వచ్చినటువంటి మరి ఈరోజు ముఖ్యమంత్రి గారికి మేము విన్నపం ఏం చేస్తున్నాం అంటే వాళ్ళకి మేము భూములు కొనిపోయిన రైతులం దయచేసి మాకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మేము ప్రభుత్వానికి కానీ అధికారులకి విన్నపం చేస్తున్నాం. ఆ రోజు ఏమనంటే ఉన్నటువంటి అధికారులు జిల్లా కలెక్టర్ కానీ, జాయింట్ కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ మాకేం చెప్పారంటే వాళ్ళకి, బాబు మీరు ప్రాజెక్టుకి భూములు ఇస్తే మీకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని అనేక సార్లు చెప్పారు. కాబట్టి మేము భూములు ఇచ్చాం. కానీ ఇవాళ ప్రాజెక్టు 2 పైలాన్లు ఆవిష్కరించింది, కానీ మాకు ఎలాంటిది ల్యాండ్ యూజర్ సర్టిఫికేట్ ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి దయచేసి మేము ఇవాళ కలెక్టర్ గారికి ఏం చేస్తున్నాం అంటే వాళ్ళకి దయచేసి మాకు భూములు కోల్పోయిన రైతులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మేము నల్గొండ జిల్లా కలెక్టర్ గారికి విన్నపం చేసినాం. అదేవిధంగా మిర్యాలగూడ సబ్ కలెక్టర్ ఆయన కూడా విన్నపం చేసినాం. దయచేసి మీరందరూ సహకరించాలని కోరుతున్నాం.
మాది వీర్లపాలెం గ్రామం అండి. 2015లో ROFR భూములను కానీ సర్వే చేసి భూములను తీసుకోవడం పైలాన్ ఆవిష్కరించడం జరిగింది. 2016లో భూములను సర్వే చేసుకొని వీర్లపాలెం కానీ, దుబ్బతండ కానీ, సాత్తండ కానీ, తిమ్మాపురం కానీ, నర్సాపురం కానీ, వీర మోదులకొండ కానీ, తాళ వీరప్పగూడెం కానీ ఈ గ్రామాలన్నింటిలో ప్రతి ఒక్క కుటుంబాల భూములు పోయినాయి. పవర్ ప్లాంట్లో 5,550 ఎకరాలను తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పటిదాకా మాకు ఆ రోజు భూములు తీసుకున్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పడం జరిగింది, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని జరిగింది, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పడం కూడా జరిగింది. కానీ ఇప్పటిదాకా మాకు ఎటువంటి సహాయ సహకారాలు కానీ అందలేదు. మాకు 2016లో మా భూములను తీసుకున్నారు, R&R package అని చెప్పి 123 GO అని అన్నారు. కానీ పట్టా వాళ్ళకు మాత్రమే గత 2 సంవత్సరాల క్రితం ల్యాండ్ లూజర్ సర్టిఫికెట్లను ఇవ్వడం జరిగింది. ROFR భూములకు ఎటువంటి ఇస్తామని చెప్పలేదని చెప్తున్నారు. కానీ దయచేసి దాదాపు 902 ఎకరాల భూముల్ని ROFR భూములు పవర్ ప్లాంట్లో తీసుకోవడం జరిగింది. పవర్ ప్లాంట్లో భూములు కోల్పోయిన ప్రతి ఒక్క రైతుకు కానీ, ప్రతి ఒక్క కుటుంబానికి కానీ ఉద్యోగ అవకాశాలు కల్పించి అందరికీ న్యాయం చేకూరాలని జిల్లా కలెక్టర్ గారికి కానీ, మిర్యాలగూడ జేసీ గారికి కానీ, RDO గారికి కానీ అందరికీ దయచేసి విన్నపం కోరడం జరుగుతుంది.
ఈరోజు జిల్లా కలెక్టర్ నల్గొండ గారికి చిట్యాల మండలం పెద్దకాపర్తిలో గల 201 సంబంధిత భూమిలో తిరుమల స్వామికి సంబంధించిన దేవాదాయ భూమి మరియు ప్రభుత్వ భూమి 100 ఎకరాలకు పైగా ఉన్నది. ఇట్టి భూమిని పలు దఫాలుగా సంబంధిత అధికారులకు, రెవెన్యూ దేవాదాయ అధికారులకు ఎన్నోసార్లు విన్నవించినా కూడా దాని నలువైపుల సరిహద్దులు నిర్ణయించాలని చెప్పి చెప్తుంటే, గతంలో మొన్న 20 రోజుల క్రితం ఎంఆర్ఓ గారు మరియు ఆ సర్వేయర్ గారు వచ్చేసి తప్పుడు హద్దులు ఒకవైపే నిర్ణయించి అక్కడ అక్రమంగా కట్టడాలు జరిగినాయి. ఆయన పూర్తి స్థాయిలో కట్టడం జరిగింది, దాన్ని ఎట్లా తొలగించాలని చెప్పేసి కూడా తొలగించడం లేదు. ఈ హద్దులను 4 దిక్కుల నిర్ణయించి ఆ 100 ఎకరాల వేలాది రూపాయలటువంటి ప్రభుత్వ భూమి, దేవాదాయ భూమిని రక్షించాలని చెప్పి మేము దీన్ని పూర్తి స్థాయిలో విచారణ జరిపించి వాళ్ళకు ఎవరైతే అక్రమదారులకు ఒత్తాస పలుకుతున్న అధికారులను సస్పెండ్ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయడం జరిగింది.